Welcome back. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఏపీలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఎక్కడికెక్కడ లోతట్టు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తుండటంతో మరోవైపు విజయవాడలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. అల్పపీడన ప్రభావంతో ఏపీలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో ఏపీలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశాలు ఉండగా ఎడతెరిపి లేని వర్షాలు ఉమ్మడి కృష్ణా జిల్లా వాసులకు వణికిస్తున్నాయి. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. భారీ ఎత్తున వరద నీరు కాలనీలోకి చేరడంతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. ఇబ్రహీంపట్నంలోని పలు ప్రాంతాల్లో నీట మునిగాయి. కాలనీలోని ఇల్లు నడుములోతు నీరు చేరడంతో కాలనీవాసులు ఇబ్బందులు పడుతున్నారు.
పోయిన వాళ్ళని తీసుకెళ్లి స్కూల్లో పెట్టి అక్కడ భోజనాలు పెడతాం.
ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. భారీ ఎత్తున వరద నీరు కాలనీలోకి చేరడంతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. ఇబ్రహీంపట్నంలోని పలు ప్రాంతాలు నీటిలో మునిగాయి. కాలనీలో ఇల్లు నడుములోతు నీరు చేరడంతో జనం ఇబ్బందులు పడుతున్నారు. కొండపల్లి మున్సిపాలిటీలో డ్రైనేజీలు ఉప్పొంగడంతో ఆ నీరు చేరి జనావాసాలకు చేరుతుంది. వరద ప్రాంతంలో పర్యటించిన ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ వారికి భరోసా కల్పించారు. లోతట్టు ప్రాంతాల వారికి సురక్షిత ప్రదేశాలకు తరలించాలని అధికారులను ఆదేశించారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో 2 రోజులుగా వర్షం కురుస్తుంది. భారీ వర్షానికి గన్నవరం పోలీస్ స్టేషన్ జలమయమైంది. పోలీస్ స్టేషన్ లోపల ఉన్న సెల్లోకి కూడా వర్షపు నీరు చేరింది. దీంతో స్టేషన్లో విధుల నిర్వహణకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇక ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గంలో 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు సంబంధించి మదినేపల్లి మండలం పంటు నీట మునిగింది. వరుణుడు గ్రామంలో పంట కాలువలో గండిపడి వరిచేలు నీట మునగడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలో వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పలుచోట్ల రోడ్లపై నీరు నిలిచింది. కుంటముక్కల కొండవాగు పొంగి పొర్లుతుంది. మైలవరంలో రామకృష్ణ కాలనీ, దేవుడి చెరువు, చంద్రబాబు నగర్ దగ్గర వరద నీరు ఇళ్లలోకి చేరింది.
రామకృష్ణ కాలనీ లాస్ట్ లైన్లో పరిస్థితి ఇది. పంచాయతీ వారు సహకరించి.